హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదేంటి అంటే పండు మిర్చి పచ్చి chintakaya pachadi అండి. చేయడం చాలా ఈజీ, టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు జనవరి టైంలో, సంక్రాంతి టైంలో రేర్గా దొరుకుతుంది కదా పచ్చి చింతకాయ. దాంతో పండు మిర్చిని కలిపి పచ్చడి చేస్తే వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుంది. వేడివేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే మాత్రం చాలా బాగుంటుంది. మరి ఇంత టేస్ట్ అండ్ ఈజీ చట్నీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దామా. నేను ఈ చట్నీ కోసం అయితే ఒక హాఫ్ కేజీ పచ్చి చింతకాయ తీసుకున్నానండి. దీన్ని శుభ్రంగా కడిగి ఒక అర్ధగంట పాటు నేను ఒక గాలిలో ఆరబెట్టాను. తడ అనేది ఏమి లేకుండా చూసుకోవాలి, ఎందుకంటే మనం నిల్వ ఉండడానికి చేస్తున్నాం కాబట్టి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా చింతకాయ నుంచి నార అనేది సపరేట్ చేసుకోవాలండి. ఇలా నార పీచు అన్నీ సపరేట్ చేయడం వల్ల ఈ తొక్క అనేది ఈజీగా వచ్చేస్తుంది మనకు తీయడానికి. ఇలా చిన్న చిన్న, ఒకవేళ మీకు చేతితోని తీయడం కష్టంగా ఉంటే ఒక చాకు పట్టుకొని అయినా తీసేయండి. ఇలా ఒలుచుకున్నట్టు అన్నింటినీ ఇలానే తీసుకోవాలి. చూసారు కదా, ఇలా తీసుకోవాలి. ఇలా అన్ని చింతకాయల పొట్టు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి కొద్దిగా పండిపోయినాయండి, ఊరు నుంచి తీసుకొని వచ్చిన టూ డేస్కి పచ్చడి పెడుతున్నాను. సో కొద్దిగా పండిపోయినాయి అన్నమాట. మీరు పచ్చివే చేసుకోండి, ఇంకా బాగుంటుంది టేస్టు. ఇప్పుడు దీనికోసం ఒక వంద గ్రాముల, నేను హాఫ్ కేజీ తీసుకున్నాను కదా చింతకాయ. సో దానికోసం వంద గ్రాముల వెల్లుల్లిపాయలు, వంద గ్రాముల జీలకర్ర తీసుకోవాలి. అలాగే వంద గ్రాముల ఉప్పు కూడా తీసుకోవాలి. ఇవి సరిపోతాయండి. ఇప్పుడు ఒక రోల్లోకి మనం పొట్టు తీసి పెట్టుకున్న ఈ చింతకాయలను కొద్ది కొద్దిగా వేసుకోవాలి. మీ దగ్గర పెద్ద రోలు ఉంటే పెద్ద రోలు అయినా వేసుకోవచ్చు. నా దగ్గర చిన్నదే ఉంది కాబట్టి ఇలా కొద్దిగా చింతకాయ వేసుకొని అందులోకి కొద్దిగా ఉప్పు వేసుకొని నేను చూపిస్తున్న విధంగా నూరుకోవాలి. మరీ మెత్తగా నూరుకోవద్దండి, కొంచెం కచ్చపచ్చగా ఉంటేనే బాగుంటుంది. కానీ అవి పండిపోయినాయి కదా ఇవి చింతకాయలు, సో కొద్దిగా మొత్తం మెత్తగా అయిపోయింది. టేస్ట్ బాగానే ఉంటుంది. ఇలా గుజ్జులాగా చేసుకున్న తర్వాత ఒక ప్లాస్టిక్ డబ్బాలోకి నీట్గా కడిగి తూడ్చి పెట్టుకున్న డబ్బాలోకి వేసుకోవాలి. తడ అనేది ఏమీ ఉండకూడదండి. ఇలా అంతా గుజ్జును చేసుకున్న తర్వాత డబ్బాలోకి వేసుకొని మూత పెట్టేసి ఒక రెండు రోజుల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఒక హాఫ్ కేజీ చింతకాయలు తీసుకున్నాను కాబట్టి హాఫ్ కేజీ పండుమిర్చిని తీసుకున్నాను. వీటిని కూడా శుభ్రంగా కడిగి తడి ఆరేంత వరకు గాలిలో పెట్టుకోవాలి. ఇవి తొడుము అనేది తీయకుండానే కడగాలండి. తీసి కడిగితే నీళ్ళు అనేవి పోయి పచ్చడి ఖరాబ్ అయిపోతుంది. ఇప్పుడు అన్నీ తొడుమల్ని ఇలా తీసుకున్న తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి కొద్ది కొద్దిగా వేసుకోవాలి.
కొన్ని వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి పొట్టు తీసుకున్నవి. అలాగే కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. నేను ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను కాబట్టి వీటిని మూడు సార్లు మిక్సీ పడతాను, అందుకే కొద్ది కొద్దిగా తీసుకున్నాను. అలాగే కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటిని కలిపి మిక్సీ పట్టుకోవాలండి. ఇలా కొద్దిగా బరకగా ఉంటే సరిపోతుంది, మరీ మెత్తగా స్మూత్గా పట్టుకోవద్దు. ఇప్పుడు దీన్ని కూడా ఒక ప్లాస్టిక్ డబ్బాలోకి తీసుకోవాలి. మీ దగ్గర గాజు సీసా ఉంటే గాజు సీసాలోకైనా తీసుకోండి, కానీ స్టీల్ డబ్బాలోకి అయితే తీసుకోవద్దు. అన్ని పండుమిర్చిని ఇలానే మిక్సీ పట్టుకొని ఒక డబ్బాలోకి పెట్టుకొని దీన్ని కూడా ఒక రెండు రోజుల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇలా ఉండాలండి. మూత పెట్టేసి రెండు రోజుల పాటు పక్కన పెట్టుకోవాలి. రెండు రోజుల తర్వాత మన చింతపండు గుజ్జు అనేది చూడాలండి. ఇలా గింజలన్నీ సపరేట్ అయినాయి కదా, ఇప్పుడు నిదానంగా గింజలన్నింటినీ సపరేట్ చేసుకోవాలి. ముందుగా చింతపండు గుజ్జును ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగా గింజలన్నింటినీ తీసుకొని ఒక పక్కన పెట్టేసుకోవాలి. అన్ని గింజల్ని ఇలానే తీసుకోవాలండి. గింజలు అనేవి యూజ్ కావు, పడేయాలి. ముందుగా మిక్సీ పట్టుకున్న పండుమిర్చి తొక్కును కూడా ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు గింజలు తీసి పెట్టుకున్న గుజ్జును కూడా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. అంతా ఒకసారి మిక్సీ పట్టుకోవద్దండి, అంతా కలిసిపోదు. ఇలా మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకొని ఒక ప్లాస్టిక్ డబ్బాలోకి తీసుకోవాలి. నీళ్ళు అనేవి ఏం లేకుండా చూసుకోవాలి, తడి అస్సలు ఉండకూడదండి. కొద్దిగా తడి ఉన్నా కూడా పచ్చడి అనేది పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టుకున్న చింతకాయ పండుమిర్చి పచ్చడిని ఇలా ప్లాస్టిక్ డబ్బాలోకి వేసుకొని మూత పెట్టేసి పక్కన స్టోర్ చేసుకోవాలి. మనకు కావాల్సినప్పుడు తీసుకొని కొద్ది కొద్దిగా ఇలా పోపు పెట్టుకోవాలండి. పోపు పెట్టుకోవడం కోసం ఒక ప్యాన్లో కొద్దిగా నూనె వేసుకొని జీలకర్ర, ఆవాలు, పొట్టు తీసుకున్న వెల్లుల్లిపాయలు, కరివేపాకు, మీ దగ్గర ఎండుమిర్చి ఉంటే వేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలా వేసిన తర్వాత పూర్తిగా చల్లారాలండి. ఈ ఆయిల్ అనేది చల్లారిన తర్వాత మనకు కావలసినంత పచ్చడి తీసుకొని అందులోకి వేసుకొని కలుపుకోవడమే. ఇది ఊరితే బాగుంటుందండి, ఎంత ఊరితే అంత టేస్ట్గా ఉంటుంది. వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుందండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, బయట పెట్టుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.